నమస్తే friends, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో వినాయకునికి ప్రసాదంగా టెంపుల్ స్టైల్ పులిహోరని చూపించబోతున్నాను. చూసేద్దాం రండి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టీ స్పూన్స్ ధనియాలు, ఒక 4 టీ స్పూన్స్ నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకొని వేయించండి. అవి కొంచెం వేగాక ఒక హాఫ్ స్పూన్ మెంతులు అందులోనే వేసేసి దూరగా వేయించండి మొత్తం అంతా కూడా. చూడండి, ఇలా వేగాక మిక్సీ బౌల్లోకి తీసుకొని చల్లార్చండి. మరొక పక్కన నేనైతే ఒక 3 వాటర్ గ్లాసెస్ సైజులో 3 గ్లాసెస్ రైస్ తీసుకొని ఉడికిస్తున్నాను. చూడండి, దీనికి వాటర్ కొంచెం పొడి పొడిగా అవ్వడానికి 3 గ్లాసెస్కి రైస్ గాను 5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇలా ఉడికించి వాటర్ అంతా తగ్గగానే మూత పెట్టుకోండి. చూడండి, సిమ్లో పెట్టేశాక ఒక 5 మినిట్స్లో రైస్ రెడీ అయిపోయింది. దీని వెంటనే ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకొని చల్లార్చాలి. అలాగే వదిలేస్తే అది మెత్తబడిపోతుంది. ఇలా గిన్నెలోకి తీసుకొని మొత్తం అంతా చల్లార్చండి విరివిరిగా. అలాగే మరొక పక్కన నేను ఈ రైస్కి గాను ఒక 6 పెద్ద సైజు నిమ్మకాయలను తీసుకున్నాను. ఇలా నిమ్మరసాన్ని అంతా కూడా పిండి ఒక బౌల్లోకి తీసుకోండి. అదేవిధంగా మరొక పక్కన ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పడి శనగపప్పును వేసుకొని కొంచెం అవి చిటపటలాడాక ఒక 200 గ్రామ్స్ పల్లీలు వేసుకోండి. కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, పావు కిలో వరకు వేసుకోండి. ఇలా అవి కొంచెం వేగాక ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి, ఒక 15 వరకు పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా తరిగి ఆయిల్లో వేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అవుతున్నప్పుడు ఒక 2 టీ స్పూన్స్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసేసి మొత్తం అంతా పోపుని కలుపుతూ ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పులిహోర మిక్స్, ధనియాలు, నువ్వులు, మెంతులు పౌడర్ ఉంది కదండి, అది ఇందులో వేసేసి కలిపి నీట్గా ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందాక మనం తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, ఇలా మొత్తం అంతా మిక్స్, పులిహోర మిక్స్, నిమ్మకాయ పులిహోర మిక్స్ అంతా కూడా మనం మంచిగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనం చల్లార్చిన రైస్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవడమే.
ఇది అచ్చం మనకి టెంపుల్ స్టైల్లో, అంటే మనం ఫేమస్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పులిహోర తింటుంటాం కదా, అదే టేస్ట్తో ఉంటుంది. మీరు ట్రై చేయండి, 100% మీకు కూడా అర్థమవుతుంది. అచ్చం అదే టేస్ట్లో ఉంటుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. దేవుడికి కూడా ప్రసాదంగా పెట్టినప్పుడు అందరూ ఇష్టపడతారు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.